హాయ్ ఫ్రెండ్స్, ఇది భద్రాచలంలో అన్నపూర్ణ రామలింగేశ్వర స్వామి ఆలయం, అంటే గురు గోవింద స్వామి మఠం అని కూడా అంటారు. పాదాన్ని 1923లో రీమోడల్ చేశారు. ఇది భద్రాచలం రాములవారి ఆలయం అండి. ఈ ఆలయం కాడ మనం మెట్లు ఎక్కుతాం కదా పైకి వెళ్ళేటప్పుడు, ఆ మెట్లు ఎక్కే మార్గానికి స్ట్రైట్గా వచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీని ఎదురుగానే మనం భోజనాలు చేస్తారు కదా, అదంతా దీని ఎదురుగానే భోజనాల సత్రం. కొద్దిగా ముందుకు వెళ్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచే మనం పైకి వెళ్తాం రామాలయం దర్శనానికి. ఇదిగోండి, దీని మీద రాసింది క్లియర్గా అన్నపూర్ణ స్వామి వారి మఠం అని. ఈ విధంగా ఉంటుంది ఫ్రంట్ నుండి. అయితే దీని నుండి ఇదివరకు సొరంగ మార్గాలు ఉండే మిత్రులారా, చూడండి. ఇటువైపు ఒక బొమ్మ ఉంది, స్ట్రైట్గా శివాలయం శివుడిది బొమ్మ ఉంది. అయితే లెఫ్ట్ సైడ్ మాత్రం పైన కనబడుతుంది అది రామాలయం మిత్రులారా, భద్రాచలం శ్రీ సీతా రామస్వామి వారిది. కింద మాత్రం మొక్క ఏమీ వేయలేదు, అక్కడ మామూలుగా ఉంది. దాన్ని దేనికో మరి అలా ఉంచేసారు దాన్ని. ఇక్కడ ఓంకారం రాసి ఉంది. ఇక్కడ అన్నీ రాసి ఉన్నాయి మిత్రులారా. నెల సంవత్సరపు గోత్రనామాల పూజలు అండ్ శాంతి హోమం, కత్రువులు, నవగ్రహాల పూజలు, వాహనాల అవి పూజలు అవన్నీ ఉన్నాయి మిత్రులారా ఇక్కడ. అండ్ క్లియర్గా ఉంది, ఏం వేయలేదు అక్కడ మొక్కలు. లోనికి వెళ్దాం మెల్లిగా. ఈరోజు శివరాత్రి మిత్రులారా కాబట్టి ఇదిగోండి దీని మీద చూడండి 1923 24వ తారీఖు అని రాసింది. ఇదంతా దాతలదివి. ఒక్కొక్కటి మీరు స్కిప్ చేసుకొని చూడండి స్లోగా చూడాలనుకున్న వాళ్ళు. పాపం వాళ్ళే మొత్తం మెయింటెనెన్స్ చేయించింది. ఈ గుడికి నేను, మా నాన్నగారు, మా అమ్మగారు ముగ్గురం కలిసి వచ్చాం మిత్రులారా. గుడి లోపల విగ్రహాలు మాత్రం మీరే దగ్గరకు వచ్చి చూస్తే చాలా బాగుంటుంది. మా అమ్మగారు మిత్రులారా. అక్కడ ప్రత్యేకత అని అక్కడ టైం కార్డు రాసి ఉంచారు మిత్రులారా. అక్కడ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కటి క్లియర్ చదువుకోవాలి, లోపలికి వెళ్ళకూడదు సెల్లులు పట్టుకొని, అది కరెక్ట్ కాదు. ఇక్కడ హోమాలన్నీ ఇక్కడ జరుపుతారు మిత్రులారా. ఇక్కడ నుంచి రామాలయం మంచిగా కనబడుతూ ఉంటుంది, శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం.
సో దీని బ్యాక్ సైడ్ నుంచి ఖమ్మం కిల్లాకి దగ్గర దగ్గరలో ప్రదేశాలకి సొరంగ మార్గం ఉండేదంట మిత్రులారా. దాన్ని ప్రస్తుతానికి అయితే పూర్తి చేశారు. ఎందుకంటే గోవింద స్వామి వారి ఆలయం. మా నాన్నగారు మిత్రులారా, అప్పుడు కోవిడ్ టైంలో ఆ ఇంజెక్షన్స్ పవర్కి ఏదో బ్లాక్ ఫంగస్ లాగా వచ్చి పాపం కాలు తీసారు అప్పుడు. సో పెట్టుడు కాలుతో నడుస్తూ ఉంటారు. ఇవన్నీ పాతకాలం నాటి గోడలు మిత్రులారా. అండ్ ఇప్పుడు గోడల కన్నా అవే స్ట్రాంగ్గా ఉంటాయి చెప్పాలంటే. తులసి మొక్కని ఇక్కడ వేశారు. ఇక్కడ లెఫ్ట్ సైడు పిరమిడ్ ఉంది. పిరమిడ్ ధ్యానం అంటారు కదా మిత్రులారా, అది. ఆత్మారామ ధ్యాన మందిరం 19 1వ తారీఖు 2007 తేదీన అని ఉంది. ఇక్కడ నుంచి చూపించడానికి ట్రై చేస్తున్నాను లోపల ఏముందని. మెట్ల మార్గం ఉంది మిత్రులారా. దీని మీద పిరమిడ్ ధ్యానం అంటారు కదా, పిరమిడ్ ధ్యానం. దీని లోపలికి వెళ్ళి ధ్యానం చేసుకోవచ్చు. అది ఎవరైనా చేసుకోవచ్చని అప్పుడు అర్థమై నేను ఇంకా లోనికి వెళ్దాం, ఏం ఎలా ఉంటుందని లోనికి వెళ్తున్నాను మిత్రులారా. మెట్లు ఇచ్చిండు 1 2 3 4 5 6 మెట్లు మిత్రులారా, 6 5. ఇక్కడ ఒక దిమ్మ ఉంది, పాలరాయితో చేసిన దిమ్మ. దీని మీద కూర్చొని ధ్యానం చేస్తారు. ఇక్కడ ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని ఒక ఫోటో పెట్టింది లోపట. ఇదిగోండి పైన ఈ విధంగా ఉన్నాయి. పక్కన ఒక కుర్చీ పెట్టింది. ఎక్కువసేపు ఉంటే ఎవరైనా తలుపులు వేస్తారని నేను కిందకు వచ్చేసాను. నాకు చీకట్లో ఉండాలంటే గాలాడదు మిత్రులారా. డిజైన్ బాగుంది, మంచిగా ఇచ్చారు. ఇక్కడ సొసైటీ కమిటీ అని ఏదో ఇచ్చారు, అడ్వకేట్ లాయర్ అని. ఇదిగోండి ఇప్పుడు ఈ చెట్లు ఉన్న ప్రదేశంలోనే ఇదివరకు సొరంగ మార్గం ఉండేది అని చాలామంది అంటూ ఉంటారు మిత్రులారా. అది నిజమే. మరి ఈ ప్రదేశంలో ఉండేది, అయితే దాన్ని పూర్తి చేశారు. ఇది వాచ్మెన్ గది, ఇంకోటి ఏదో గది అని రాసింది మిత్రులారా. ఇవన్నీ పాతకాలం నాటి చక్కడాలు. అయితే ఈ గుడి ఎప్పుడుదో, కాకపోతే కొద్దిగా ఈ మధ్య మళ్ళీ ఆల్టర్నేట్ చేశారు. 100 సంవత్సరాల క్రితం కూడా చిన్నగా ఉండే గుడిని పెద్దగా చేశారు అంతే. అంతేగాని 100 సంవత్సరాల క్రితంది కాదు, అంతకన్నా ముందు నుండిదే. మా నాన్నగారు ప్రసాదం ఇస్తున్నారు, తీసుకుంటున్నా.
ముందు తినాలి. ముందు తిన్న తర్వాత ఈ డస్ట్బిన్లో వేసి
ఇదిగోండి, ఇది ఆఫీస్ రూమ్. ఆఫీస్లో ఎవరు లేరు, మరి లోపల ఉన్నారు. ఇదిగోండి వ్యూ ఇలా ఉంటుంది. ఇది చాలా పురాతన పాతది మిత్రులారా, ఒకసారి చూడండి భద్రాచలం వచ్చినప్పుడు చాలా బాగుంటుంది. ఇంకో శివాలయం ఉంది, ఆల్రెడీ నేను ఆ వీడియోను అప్లోడ్ చేశాను, కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను చూడండి. అది వేరే శివాలయం, ఇది వేరే శివాలయం. రామ లక్ష్మమ్మ అని రాసింది మిత్రులారా, సేవా సమితి. ఇవన్నీ నవగ్రహాలు, గురుడు, కేతువు, శని, రాహువు, నవగ్రహాలు మిత్రులారా. రాహువు, కుజుడు, చంద్రుడు, నవగ్రహాల మండపం అని రాసింది. ఇదిగోండి ఇక్కడ చెట్టు కింద విగ్రహం, రావి చెట్టు మిత్రులారా. ఇది గుడి లోపట, ఆ లోపట ఉంటుంది శివుడి విగ్రహం. అది మనం వీడియో తీయకూడదు, అది మీ అంతటి మీరు వచ్చి మంచిగా చూసుకొని దైవ దర్శనం చేసుకొని వెళ్ళాలి మిత్రులారా. మా నాన్నగారు, మా అమ్మగారు, నేను, శివపార్వతులు. ఇది గుడి నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత ఇందాక చూపించాను కదా రాముల వారిది, ఇక్కడ ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది. ఇక్కడ ఇవాళ శివరాత్రి కాబట్టి ఇక్కడ పక్కన ఏనుగులు అంటే ఒంటెలు, గుర్రాలు ఉన్నాయి మిత్రులారా. ఇక్కడికి చిన్నపిల్లలు పెద్దోళ్ళు కూడా ఎక్కుతారు. గుర్రానికి 10-50 రూపాయలు తీసుకుంటాడు, తెలియదు నాకు కూడా. ఇక్కడ ఒకటి ఉంది. మొత్తం మీద 1, 2, 4 ఉన్నాయి. ఇది ఒకటి 3. భక్తరామదాస్ గారి విగ్రహం పక్కన ఒకటి ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.